హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లు ఏమంటున్నారంటే నెదర్లాండ్లో నేను వీడియోస్ చేస్తుంది, ఇంకేమైనా కంట్రీలో చేయవా అంటే, నేను మీకోసమే నేను ఫ్రాన్స్కి వెళ్ళి ప్యారిస్కి వెళ్ళి అక్కడ Eiffel tower చూపిస్తాను friends. So don't miss any part.
So friends, we'll show you the next part. Just wait.
Eiffel టవర్కి ఎన్ని నట్స్ అండ్ ఎంత హైట్ అండ్ ఎంత వెయిట్ అండ్ ఎంత ఎప్పుడు బిల్డ్ అయింది, పెయింట్ ఎప్పుడు వేస్తారు, వన్ ఇయర్కి ఎంతమంది వస్తారు అన్నీ చెప్తా. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, అప్పుడు డీటెయిల్స్ మొత్తం తెలుస్తాయి మీకు. ఇప్పుడు మేము మా ఇంటి దగ్గర నుంచి ప్యారిస్కి వెళ్తున్నాము. రోడ్ కూడా చాలా స్మూత్గా ఉంది. సో మేము చాలా ఫాస్ట్గా వెళ్తున్నాం 120 స్పీడ్లో. అండ్ ట్రాఫిక్ కూడా లేదు. సో మేము ఈజీగా వెళ్ళిపోగలుగుతాము. అండ్ చూసారా, మేము దగ్గరికి వచ్చేసాము ఇప్పుడు ప్యారిస్కి. అండ్ ఇదే ఆల్మోస్ట్ ఎంటర్ అయిపోతున్నాం ఇప్పుడు ప్యారిస్కి. మీకు మొత్తం చూపించేస్తాను ఫ్రెండ్స్, మొత్తం డీటెయిల్స్ ఎవ్రీథింగ్. అండ్ ఇదే మ్యాప్. అండ్ మా డాడీ డ్రైవ్ చేస్తున్నారు.
మేము వచ్చేసాం.
ఇదే Eiffel tower.
Eiffel tower చూసా ఫ్రెండ్స్, మీరు బాగా చూసుకోండి. ఇది ఎప్పుడుదో పైన రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి అదే ఒలింపిక్స్ సింబల్, ఒలింపిక్స్. అక్కడ ఒక మనుషులు అందరు ఫోటోలు దిగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. బ్రిడ్జ్, బోట్లు ఫ్రెండ్స్ కూడా. ఫ్రాన్స్ కూడా ఇండియా లాగానే ఉంటుంది. చూసారా ఎట్లా మనుషులు తిరుగుతున్నారు, మంచి వెదర్ కూడా ఉంది. నాకు అది ఒక్క బస్ వేస్తుంది ఫ్రెండ్స్. 30 డిగ్రీస్ ఉంటుంది, 27 20 ఉంటుంది
సరే.
ఫ్రెండ్స్. మేము చూసారు ఎట్లా ఉందో, అక్కడ లిఫ్ట్ వేసుకుని వెళ్తున్నారు కూడా మనుషులు. పైకి వెళ్ళాక నేను వెళ్తున్నా, సో చూపిస్తా ఫ్రెండ్స్, don't miss.
Netherland నుంచి ప్యారిస్కి కలిసి వచ్చాము. అండ్ మేము ఇప్పుడు గ్రూప్ ఫోటో తీసుకుంటున్నాం Eiffel tower ఎక్కే ముందు. అండ్ మేము ఇప్పుడు లైన్లోకి వెళ్ళిపోతున్నాం. అండ్ ఇప్పుడు లైన్ కూడా అంత క్రౌడ్ ఏం లేదు, సో మేము ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. బట్ ఇప్పుడు చూస్తే ముందు అక్కడ కొంచెం క్రౌడ్ ఉంది, అంటే లైను.
ఎందుకంత క్రౌడ్ ఉందంటే అక్కడ సెక్యూరిటీ చెకింగ్ ఉంది. ఎందుకంటే ఒకవేళ కొంతమంది గన్స్ అవి సీక్రెట్గా తీసుకొస్తారు కదా Eiffel tower పైన, అందుకనే వాళ్ళు అట్లా చెక్కింగ్ చేస్తున్నారు. అండ్ మేము ఇప్పుడు వెళ్తున్నాము. కొంచెం టైం పట్టింది, స్లోగానే వెళ్తుంది లైను, బట్ మేము ఎట్లాగొట్లా వచ్చాం అక్కడికి. అండ్ మేము పైకి వచ్చేసినాక చల్లి గాలి వేస్తుంది అండ్ చీకటి అయిపోయింది అండ్ లైట్స్ కూడా ఆన్ అయిపోయాయి.
చూసాను, నేను Eiffel tower ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాను నేను.
పైకి.
Don't miss any part.
ఇంకా మేము చక్రి గురించి వెయిట్ చేస్తున్నాం. నేను ఇంకా కార్తీక్ చాలా టాప్కి వెళ్తున్నాం. వ్యూ ఎలా ఉంటుందో ఎక్స్పెక్ట్ చేయలే. ఇదే మా ఫస్ట్ టైం.
చాలా స్టోరీ అల్లేసేవరా ఈ సెకండ్లో.
అండ్ ఇప్పుడు Eiffel tower ఎవరు బిల్డ్ చేశారంటే ఐఫిల్.
అరే వీడియో ఎనర్జెటిక్గా ఉండాలిరా.
అండ్ ఎన్ని ఐరన్, 1800 ఐరన్ పార్ట్స్ యూజ్ చేశారు దీనికి. చూసారా ఎట్లా ఉందో, అమేజింగ్. అండ్ లైట్స్ కూడా ఆన్ చేశారు ఇప్పుడు. అండ్ మేము వెళ్ళిపోతున్నాం ఇప్పుడు చెక్కింగ్కి. మా ఫ్రెండ్ చక్రి, my brother, నేను అందరం ఉన్నాం. అండ్ అది మిహిరా, మేమందరం వెళ్తున్నాం ఇప్పుడు పైకి. అండ్ చూసారా ఇప్పుడు హైట్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్కి డిఫరెంట్ ప్రైజు అండ్ సెకండ్ ఫ్లోర్కి డిఫరెంట్ ప్రైస్, థర్డ్ ఫ్లోర్కి ఇంకో ప్రైస్, అండ్ లిఫ్ట్కి ఉంది ఒక వే అండ్ స్టేర్స్కి కూడా ఉంది. అండ్ మేము ఇప్పుడు చెకింగ్ నుంచి ఇప్పుడు వచ్చేసాము. అండ్ మేము వెళ్తున్నాం. చూసారా ఫ్రెండ్స్ ఎంత దగ్గర నుంచి వస్తే ఎంత హైట్ ఉందో. మీకు తెలుసా హైట్ ఎంతో? ఐఫిల్ అనే అబ్బాయి original height 300 meters, but now ఇప్పుడు వాళ్ళు పెంచారు 330 మీటర్స్. అండ్ మీకు తెలుసు ఎంత పెద్ద, ఎంత వెయిటో, 10,000 టన్స్. ఎంత వెయిటో కదా. వో, మాల్స్ కూడా ఉన్నాయి పైన. అండ్ ఇప్పుడు లైటింగ్ కూడా ఉంది. అండ్ చూసారా ఎట్లా ఉందో, పైన మాల్స్ ఉన్నాయి. స్క్రూస్ 2.5 మిలియన్ స్క్రూస్ ఉన్నాయి. చాలా స్క్రూస్ కదా, ఎంత స్క్రూస్ యూస్ చేశారో. అండ్ ఫుల్ మూను మొత్తం లైట్ షో ఇప్పుడు ఉంది, ఎంత బాగుందో, అమేజింగ్, సో గుడ్. అండ్ మేము ఇప్పుడు లైన్ నుంచి వెళ్ళిపోతున్నాము. కానీ మేము స్టేర్స్ తీసుకోలే, ఇప్పుడు మేము లిఫ్ట్ తీసుకున్నాం. లిఫ్ట్కి చాలా మంది వస్తున్నారు, ఎందుకంటే ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు పైకి. బట్ స్టేర్స్లో ఎవరు అంత హైట్ ఎక్కగలుగుతారంటే వాళ్ళు వెళ్తారు స్టేర్స్కి.
లిఫ్ట్లో కూర్చోడానికి వెళ్తున్నా.
మోస్ట్ పీపుల్ దీనికే చూస్ చేసుకుంటారు. మేము కూడా దానికి చూసాం. హాఫ్ అన్ అవర్ పట్టింది అక్కడ స్టార్టింగ్ నుంచి ఇక్కడికి వచ్చి అండ్ మొత్తం లైన్ నుంచి లిఫ్ట్కు. ఇప్పుడు మేము వస్తున్నాం. ఇదే లిఫ్ట్ ఎట్లా ఉందో. ఇది ఈ లిఫ్ట్లో కూడా ఒక కండక్టర్ లాగా ఒక డ్రైవర్ ఉంటారు. ఆయన మొత్తం చేస్తారు. వెయిట్ ఎంత పైకి వెళ్తుందో కిందకి వెళ్తుందో. బట్ డోర్స్ షట్ అయిపోయి, I mean shut అయిపోయి పైకి వెళ్ళిపోతున్నాం మేము ఇప్పుడు. అండ్ నేను ఫస్ట్లో భయపడాను, బట్ నా ఇప్పుడు గుడ్. పైకి వెళ్తా ఉంటున్నాము. ఇప్పుడు పైకి వెళ్ళేటప్పుడు మేము బోట్స్ అండ్ పార్ట్స్ మొత్తం చూసాం. మేమందరం ఎంజాయ్ చేస్తున్నాం వ్యూ ఇంత హైట్ నుంచి. మేము పైకి రాగానే ఎట్లా ఉందంటే చల్లటి గాలి ఉంది, బట్ it's worth. ఎందుకంటే చూసారా ఎంత బాగుందో, కింద షిప్స్ కార్స్ ఎట్లా ఉందో. బట్ it was also చాలా కోల్డ్గా ఉంది. టెలిస్కోప్ దగ్గరగా పెట్టి దాన్నిటిని. అండ్ ఇది మెటలు. అండ్ మేము ఇప్పుడు ఇది చూసారా, కిందకెళ్ళి కిందకి కూడా ఉంది, బట్ మేము పైన ఉంటున్నాం ఎందుకంటే ఇంకా బెటర్ వ్యూ ఉంటుందని. సెకండ్ ఇది. అండ్ యా, మీకు తెలుసా, Eiffel tower ఎక్కితే paris సిటీ మొత్తం కనపడిద్ది. అండ్ మీకు తెలుసా ఎంత హైట్ నుంచి వ్యూ కూడా వచ్చింది. అండ్ మీకు తెలుసా, నాకు ఒక క్వశ్చన్ వచ్చింది, మీరు ఎన్ని ఇయర్స్కి పెయింట్ వేస్తారు? కామెంట్ బిలో హౌస్కి. అండ్ Eiffel towerకి ఎన్ని ఇయర్స్కి వేస్తారో చెప్పిన పెయింట్ 7 ఇయర్స్కి ఒకసారి వేస్తారు. అండ్ అది 60 టన్స్ ఆఫ్ పెయింట్ కావాలి. అండ్ చాలా ఎక్కువ కదా. అండ్ మీకు తెలుసా, కింద కూడా వెళ్ళి అక్కడ కూడా చూడొచ్చు. కింద కూడా వెళ్ళొచ్చు, పక్కన స్టేర్స్ ఉంటాయి, బట్ కొంచెం కిందకి వెళ్ళాలి. అండ్ అది టెలిస్కోప్. అండ్ ఇది మొత్తం view of the Paris city. And చాలామంది చెప్పారు ఇట్లా వద్దు వద్దు బిల్డ్ చేయమాకు బిల్డ్ చేయమాకు, కానీ ఐఫిల్ బిల్డ్ చేశాడు. అండ్ బిల్డ్ చేసి నాకు ఇట్లా వచ్చింది. మీకు తెలుసా 1 ఇయర్కి ఎంతమంది వస్తారో, అది కూడా 7 మిలియన్ పీపుల్ వస్తారు ఓన్లీ 1 ఇయర్. మీకు తెలుసా టోటల్గా ఎంతమంది వచ్చారో ఓపెన్ అయినాక? అది 300 మిలియన్ పీపుల్.
పైకి కూడా వెళ్ళొచ్చు, బట్ పైన క్లోజ్ అయిపోయింది ఆ టాపెస్ట్ ఫ్లోర్. నేను వెళ్దాం వెళ్దామన్నా, బట్ మా మమ్మీకి భయం హైట్స్ అంటే. సో అందుకనే అట్లా, అందుకనే ఈ సెకండ్ తీసుకున్నాం. బట్ వ్యూ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇక్కడ కింద ఇవి కూడా పెట్టారు, సో కింద పడుకుంటూ ఉంటారని. ఇది ఇంకోటి ఫ్లోరు. అండ్ మేము పైకి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఇంకో స్టెప్స్ ఎక్కి మేము పైకి వెళ్తున్నాం ఇప్పుడు. స్టెప్స్ మీద నుంచి కూడా వెళ్ళొచ్చు ఇంకా పైకి. అండ్ మేము ఇంకా పైకి వస్తున్నాం. అండ్ మేము ఇప్పుడు డిసైడ్ చేసుకుంటున్నాం వెళ్దామా లేకపోతే ఇంకా ఫొటోస్ దిగుదాము చూసుకుందామా అని ఉంది. అండ్ మీకు తెలుసా, అండ్ యా, స్టార్ట్ చూసారా? ఈ Eiffel tower ఎప్పుడు కన్స్ట్రక్షన్ బిల్డింగ్ స్టార్ట్ చేశారంటే 1887లో 2 years 2 months 5 days పట్టింది. అండ్ మేము అది దానికి 1665 స్టెప్స్ ఉన్నాయి కింద నుంచి పైకి. అండ్ మేము బయటకు వచ్చినాక ఇట్లా చిన్న చిన్న బొమ్మలు పెట్టారు ఐఫిల్ టవర్స్ది అని, డబుల్ డెక్కర్ బస్సెస్ అన్ని క్రౌడ్గా ఉంటుంది ఎంత నైట్ అయినా. బొమ్మలు అన్ని పెడతారు. చూసారా ఎట్లా ఉందో? లైట్స్ ఇప్పుడు లైట్స్ ఆన్ చేశారు డార్క్ అయిందని. ఇట్లానే ఉంటుంది ఎప్పుడు. అది లైట్ షో. అండ్ ఇక్కడ డబుల్ డెక్కర్ బస్సెస్ ఉంటాయి, టూరిస్టులు చూడొచ్చని. ఇది మొత్తం సిటీ మొత్తం తిప్పిద్ది చూడ్డానికి. అండ్ మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్. అండ్ చూసారా అట్లా ఉంది.
సర్లే.
ఇది బానే ఉంది.
మేమందరం స్టార్స్ ఎంత ఎలక్ట్రిసిటీ వచ్చిందో, ఇంత లైట్ యూస్ చేస్తున్నారు కదా.